విఘ్నాలను తొలగించి విజయాలను దరిచేర్చి సకల సౌభాగ్యాలను అందించే దేవుడే వినాయకుడు. భక్తి శ్రద్ధలతో ఓ గరికతో ప్రదక్షిణలు చేసి సమర్పిస్తే స్వామి మిక్కిలి సంతృప్తి చెందుతాడన్నది భక్తుల విశ్వాసం. గణపతి, గజాననుడు, లంబోదరుడు, ఏకదంతుడు, వక్రతుండు ఇలా ఎన్నో పేర్లు మరెన్నో రూపాలు వినాయకుడి సొంతం. కానీ తెల్ల జిల్లేడు వృక్షమే వినాయకుడి సంపూర్ణ రూపంగా ఉద్భవించి భక్తుల చేత పూజలందుకోవడం కాజీపేట గణేష్ ఆలయ ప్రత్యేకత. అందుకే ఇక్కడ స్వయంభూగా వెలిసిన స్వామిని శ్వేతార్క గణపతి అని పిలుస్తారు. ప్రతిరోజు వేకువజాము నుంచి రాత్రి వరకు స్వామివారికి నిత్య పూజలు, అభిషేకాలు జరుగుతాయి. వినాయక చవితి పర్వదినాన వేలాది మంది భక్తులు శ్వేతార్క వినాయకుడిని దర్శించుకుంటారని ఆలయ అర్చకులు శ్రీ సాయికృష్ణ శర్మ తెలిపారు.
ఇది దివ్యక్షేత్రము. ఇక్కడ స్వయంభూ శ్రీ శ్వేతార్కముల గణపతి దేవ స్వామివారితో పాటు ఇంకా ఇరవై ఎనిమిది దేవతామూర్తులు కొలువై ఉన్నటువంటి దివ్యధామము హరిహరుల యొక్క దివ్యక్షేత్రము ఈ శ్వేతార్క గణపతి నిలయం. శ్వేతార్కము, శ్వేతము అంటే తెలుపు, అర్కము అంటే జిల్లెడు చెట్టు వేరు మూలంలో నుంచి ఉద్భవించినటువంటి గణపతి ఆకృతిని శ్వేతార్క గణపతి అంటారు. లక్ష్మీ గణపతి, శిష్ట గణపతి, విద్యా గణపతి, హేరంబ గణపతి, వరద గణపతి, వరసిద్ధి గణపతి అని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. అందులో ముప్పై రెండు గణపతి రూపాల్లో శ్వేతార్క గణపతిని విశేష ఆరాధనలో ఉన్నాయి. శ్వేతార్క గణపతిని ఆరాధించడం వలన సకల మనస్సంకల్పాలు నెరవేరడమే కాకుండా ఆదిత్యాది నవగ్రహాలన్నీ కూడా సంపూర్ణంగా ఈ గణపతి ద్వారా మనకు లభిస్తాయి.